మా యొక్క ప్రియ శిష్యులు వారిని చూడడానికి మేము సంతోషంగా పడతాం. ఎప్పుడు కూడా ఆ నవ్వుతూనే ఉంటాడు స్వామి. అద్భుతమైనటువంటి ఈరోజు ధనుర్మాస కాలం ప్రారంభమవుతుంది అతి త్వరలో, మార్గశిర మాసం. అందులోనూ కొంచెం పొగ తీయండి. ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ ఏడో తారీఖున సుమారుగా ఓ ఇరవై ఏళ్ళు అయింటుందా ఇక్కడ పూజకు నేను రాబట్టి రెగ్యులర్గా ఇరవై ఒక్క సంవత్సరంగా వీళ్ళ ఇంట్లో పూజ చేస్తున్నాం. ఈ యొక్క స్వామివారి
శరణమయ్యప్ప.
అభిషేక పాడాలి బాబు. అద్భుత పాటలు.
అభిషేకము చేదమురారండి మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూదమురారండి. అభిషేకము చేద్దామురారండి. అభిషేకము చేద్దామురారండి. మన అయ్యప్ప స్వామికి అభిషేకము చేద్దామురారండి. మన పిల్లలు వీరులు అభిషేకానికి చేసిన దర్శనము చూసిన వారికి బాలుడు అయ్యప్ప స్వామికి అభిషేకం అభిషేకం. అందాల బాలుడు అయ్యప్ప స్వామి అభిషేకం అభిషేకం. ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నా బంగారు మణికంఠుడు ఎక్కడా?
స్వామి.
బడి చెల్లించగ వచ్చేరు శరణము గణపతి. స్వామి హరిహర సుతనే స్వామి.
అభ్యస్థితాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం అశ్వారోహణ అస్త్రశస్త్రమండితాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం సంపూర్ణ విద్యాయ నమః.
ఓం మణికంఠాయ నమః.
ఓం సూత్ర నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
నైవేద్యం తెస్తున్నాము అయ్యప్ప.
తగదిమితో తగదిమితో
జ్యోతి స్వరూప.
అటుకులు బెల్లం శరణ పొన్నయ్యప్ప
పూలున్నది మంచి వదనున్నది.
అక్కడితో ఆగిపోతాడు అయ్యప్ప. అక్కడ అయ్యప్ప స్వామి
అయ్యప్ప స్వామి. మోహన రూప.
అరతి జై కొనుమా అయ్యప్ప, అరతి జై కొనుమా.
ఆరతి గై కొనుమా అయ్యప్ప, ఆరతి గై కొనుమా.
పుష్పాభిషేకం శరణ పొన్నయ్యప్ప, పుష్పాభిషేకం శరణ పొన్నయ్యప్ప. అందుకోవయ్యా అందరి దేవా
అందుకోయ్యా అందరి దేవా.
స్వామి.
శరణం శరణమునయ్యప్ప.
ఓం గురునాథ శరణ పొన్నయ్యప్ప,
ఓం గురునాథ శరణమునయ్యప్ప.
శ్రీ చంద్రమౌళి శరణ పొన్నయ్యప్ప.
శ్రీ చంద్రమౌళి శరణమునయ్యప్ప.
ఓం గురునాథ శరణ పొన్నయ్యప్ప. శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణము శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం. ఒకటవ మేటు నాలుగవ మేటు ప్రణమామ్యహం. సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
కాంగేశవంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యశుద్ధ పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.